Hello viewers, welcome back to another video of Sama's Filmy Freak. Daaku Maharaj పుచ్చికాయ సినిమా అంతే మరి. ఇటో 10 మంది వచ్చారు ఏషేరా, ఇటో 10 మంది వచ్చారు ఏషేరా, ఏ తమన్ నువ్వు డ్రమ్స్ కొట్టు అన్నట్టుంది సినిమా. అంటే మూవీ రివ్యూవర్గా నెగిటివ్గా సినిమాల గురించి నెగిటివ్గా చెప్పడం, నెగిటివ్గా స్టార్ట్ చేయడం అనేది ఒక ట్రెండ్, ఒక ప్యాషన్. అంటే ఫస్ట్ మూవీ రివ్యూ కంటే ముందు నేను ఒక ప్రేక్షకుడు. సో నేను పెట్టిన డబ్బులకి ఆ 2.5 గంటలు నాకు ఎంటర్టైన్మెంట్ ఇస్తుందా లేదా అనేది చూస్తాను. అంటే డైరెక్టర్ అండ్ టెక్నికల్ టీము వాళ్ళు కష్టం పడ్డారు, మనకి ఎంటర్టైన్మెంట్ ఇవ్వాలి. సో వాళ్ళు పడ్డ కష్టం మనం అతి 2.5 గంటలు ఆ కష్టాన్ని చూడాలా, లేదంటే మనకు ఎంటర్టైన్మెంట్ పంచిందా లేదా అనేది ఇంపార్టెంట్, అంతే కదా. సో చూసే ప్రేక్షకుడికి ఎంటర్టైన్మెంట్ ఇంపార్టెంట్. సో ఆ ఎంటర్టైన్మెంట్ లేనప్పుడు సో ఇలాగే ఉంటుంది రివ్యూ కూడా. ఫస్ట్ హాఫ్ అయితే అంటే ఒక పర్పస్ఫుల్ స్టోరీయా కాదా అంటే yes, it's a purposeful story, కానీ అది సెకండ్ హాఫ్లో ఉంటుంది. కానీ మనకి మెయిన్గా ఒక చూసే అంటే సినిమా లవర్గా చూసే ప్రేక్షకుడికి దట్టు ఇక బాలకృష్ణ సినిమా అంటే కొంచెం డైలాగ్స్ అనేది మెయిన్ ఇంపార్టెంట్. అంటే మెయిన్ ఎక్స్పెక్ట్ చేసేదే డైలాగ్స్ వల్ల. డైలాగ్స్ తోటే సినిమా అనేది హైప్ అవుతుంది. ఇంతకుముందు మనం చూసిన వీరసింహారెడ్డి అవ్వచ్చు, అంతకుముందు వచ్చిన భగవంత్ కేసరి, అవి కూడా పర్పస్ఫుల్ స్టోరీసే, ఫైట్ అంటే యాక్షన్సే ఉన్నాయి. యాక్షన్స్ ఉన్నా కూడా బాలయ్య డైలాగ్స్ వల్ల, మెయిన్ ఆ డైలాగ్స్ వల్ల సినిమా అనేది హైప్ అవుతుంది. అంటే చూసే ప్రేక్షకుడికి ఎమోషన్ కూడా క్యారీ అవుతుంది. అరే బాగా తీసిండ్రా సినిమా, బాగా క్యారీ అయింది ఎమోషన్ అని థియేటర్కి వెళ్ళి హ్యాపీగా బయటకు వస్తుంది. సో ఈ డాకు మహారాజులో ఏమైందంటే ఫస్ట్ హాఫ్ అంతా వైష్ణవి అనే ఒక చిన్న పాప గురించి ఉంటుంది అనమాట. ఆ చిన్న పాపను కాపాడే డ్యూటీ మన బాలకృష్ణ తీసుకుంటాడు. దాని వెనకాల ఒక స్టోరీ ఉంటుంది, ఫ్లాష్ బ్యాక్ ఉంటుంది అనేది చూసే ప్రేక్షకుడికి అర్థమవుతుంది. బట్ ఆ ఫస్ట్ హాఫ్ అంతా బాలకృష్ణ లెవెల్ ఆఫ్ డైలాగ్స్ కానీ, ఆ స్టోరీలో ఎమోషన్ కానీ, అంటే చూసే ప్రేక్షకుడికి ఏదో బ్యాక్ స్టోరీ ఉంది, ఏదో థ్రిల్లర్ ఇవ్వబోతున్నాడేమో అనిపిస్తుంది. కానీ ఆ థ్రిల్ క్యారీ అవ్వదన్నమాట ఫస్ట్ హాఫ్ అంతా. ఏమో సెకండ్ హాఫ్లో ఉంటుందేమో అసలు స్టోరీ, బాలకృష్ణ అసలు డైలాగ్స్ అక్కడ స్టార్ట్ అయితే అనిపిస్తుంది. సో ఒక సాంగ్ ఉంటుంది, ఆ సాంగ్లో ఎమోషన్ క్యారీ అవుతుంది. సెకండ్ హాఫ్లో పర్పస్ అంటే స్టోరీ, అంటే ఈ మెయిన్ స్టోరీలో డాకు మహారాజ్ సినిమాలో ఉండే స్టోరీ అక్కడ మనకు రివీల్ అవుతుంది. అక్కడ యాక్చువల్గా స్టోరీలో ఉండే ఎమోషన్ క్యారీ అవుతుంది. బట్ స్టిల్ సెకండ్ హాఫ్లో కూడా బాలకృష్ణ అంటే బాలయ్య బాబు నుంచి వచ్చే ఆ డైలాగ్స్ కానీ, అక్కడ ఉండే ఆ ఎమోషన్ కానీ ప్రేక్షకుడికి అయితే లేదని చెప్పాలి. సో ఆ విషయంలో అయితే చాలా డిసప్పాయింట్ అనే చెప్పాలి. ఇక స్టంట్స్ అంటారా, ఇంకా యాక్షన్ అదంతా కూడా ఇక రొటీన్ యాక్షన్ అంటే ఇంకా బాలకృష్ణ యాక్షన్ అదంతా అది ఎక్స్పెక్టెడే ఉంటుంది, అదేం అన్ని సినిమాల్లానే ఉంటుంది, అదేం పెద్ద కొత్తగా ఏం కాదు. ఇంకా బాబీ కొల్లి, ఈ ఇంకోటి ఏంటంటే బాబీ డియోల్, ఈ ఏ ముహూర్తాన యానిమల్ సినిమాలో సందీప్ రెడ్డి వంగ ఆయన ఫేమ్ చేసిండో కానీ ఇక్కడ కూడా బాబీ డియోల్ ఏదో విలనిజంని చూపిస్తారు కానీ బాబీ డియోల్లో ఉండే ఆ క్రూయల్ యాంగిల్, ఆ లుక్స్ అవన్నీ చూపిస్తారు కానీ విలనిజం అనేది బాబీ డియోల్ వల్ల రాలేదనే చెప్పుకోవాలి. చెప్పాలంటే ఈ ఏదో ఇక అనిమల్ నుంచి సినిమాలు ఏదో ఫటఫట ఫటఫట వచ్చి సైన్ చేయడం వల్ల ఇక ఏదో ఇది కూడా one of the story, one of the సినిమాకి ఇంకా విలన్గా చేసిండు. కానీ ఎందుకో బాబీ డియోల్ విలనిజం అయితే పెద్ద క్యారీ కాలేదు. అది కూడా మైనస్ అని చెప్పుకోవచ్చు. తమన్ చెప్పాలంటే తమన్ మాత్రం న్యాయం అంతో ఇంతో న్యాయం చేసిందని చెప్పొచ్చు. బట్ బాలయ్య బాబు డైలాగ్స్ లేవు కాబట్టి సినిమా డౌన్ అయిందని చెప్పొచ్చు. సెకండ్ హాఫ్లో కూడా అంటే పర్పస్ఫుల్ స్టోరీ విషయానికి వస్తే పర్పస్ఫుల్ స్టోరీ అంటే పర్పస్ఫుల్ స్టోరీనే, స్టోరీ ఉంది సినిమాలో, బట్ ఆ ఎమోషన్ అనేది క్యారీ కాలేదు. స్టోరీ ఏంటంటే మధ్యప్రదేశ్ భూపాల్ అనే ఒక చంబల్ అడవి దగ్గర ఉన్న ఒక మైనింగ్ ఏరియాలో ఉన్న ఒక విలేజ్ పీపుల్కి వ్యవసాయం చేయడానికి సాగునీరు, తాగడానికి మంచినీరు లేనటువంటి ఆ ప్రాంతంలో ఈ ఠాకూర్ ఫ్యామిలీ అంటే బాబీ డియోల్ వాళ్ళు మైనింగ్ చేసి ఆ మైనింగ్లోనే ఈ సంబంధించిన ఏది మన డ్రగ్స్ సంబంధించిన అవి కూడా పంపిస్తుంటారు అనమాట. ఒక డ్రగ్ మాఫియాని వాళ్ళు చేస్తుంటారు అక్కడ. సో అక్కడ మైనింగ్ జరుగుతుంది. కానీ అక్కడ ఉన్న ప్రజలకి నీరు కావాలంటే ఆ మైనింగ్ ఏరియా దాటి, అంటే పక్కన ఎక్కడో నీళ్ళు ఉంటాయి, ఆ నీళ్ళని ఈ మైనింగ్ నుంచి డివియేట్ చేసి ఈ ఊర్లోకి తీసుకురావాలి. దానికి బాలకృష్ణ daaku maharaj కంటే ముందు తన ఫ్లాష్ బ్యాక్లో ఒక ఆఫీసర్ అనమాట, ఒక సివిల్ ఆఫీసరు. సో తనని పట్టుకొని ఈ ఊరి ప్రజలు రిక్వెస్ట్ చేస్తే వాటర్ కోసం అని ఇక ఠాకూర్ ఫ్యామిలీ తోటి ఈయన ఇంకా గ్రడ్జ్ స్టార్ట్ అవుతుంది. ఇంకా అక్కడ నుంచి రివెంజ్ స్టోరీ అంతా. అంటే ఆ మైనింగ్ని ఆపడానికి ఈయన బాలకృష్ణ చేసిన ప్రయత్నం ఏంది, మైనింగ్ని ఆపి అక్కడ ఆ జనాలకి వాటర్ ఇవ్వడానికి తను చేసిన ప్రయత్నం ఏంది, తను వాడెందుకు ఇస్తాడు మైనింగ్ పెద్ద బిజినెస్, సో వాడు ఇవ్వమంటే ఇవ్వడు. ఇక్కడ బాలయ్య బాబు ఏమో ప్రజల కోసం ఇక రైవల్రీ స్టార్ట్ అవుతుంది ఇటు బాబీ డియోల్కి. ఇది స్టోరీ. సో మరి ఆ మైనింగ్ని ఆపించి అక్కడున్న వాటర్ని ఇక్కడ ప్రజలకి బాలయ్య బాబు ఇచ్చిందా లేదా అనేది ఇక స్టోరీ అన్నట్టు. సో ఆ సెకండ్ హాఫ్లో క్యారీ అయింది ఆ స్టోరీలో ఉన్న డెప్త్, స్టోరీలో ఉన్న ఎమోషను. ఒక సెకండ్ హాఫ్లో ఒక సాంగ్ తోటి స్టార్ట్ అవుతుంది. ఆ సాంగ్ తోటి కొంచెం ఎమోషన్ క్యారీ అవుతుంది. అండ్ మళ్ళీ యాక్షన్ స్టార్ట్ అయ్యేసరికి మళ్ళీ డౌన్ అయిపోతుంది. ఎందుకు అంటే యాక్షన్తో పాటు బాలయ్య డైలాగ్స్ ఉంటే సినిమా భగవంత్ మరో భగవంత్ కేసరి లేకపోతే మరో వీరసింహారెడ్డిలా టైప్ ఆఫ్ స్టోరీ అయిపోయింది. సో బాబీ డియోల్ ఎందుకో నాకెందుకో బాబీ డియోల్ మైనస్ అనిపిస్తుంది సినిమాలో. అంటే అప్పుడేదో కంగువాలో చూస్తే కూడా అక్కడ కూడా కంగువా మూవీలో కూడా ఏదో విలనిజం అంటే విలన్ ఉన్నాడు అనేది విలనిజంలో గెటప్ తోటి, ఆ మేక్ ఓవర్ తోటి ఏదో బాబీ డియోల్ని చూపించడము అంతవరకు విలనిజం ఓకే. కానీ యాక్చువల్గా విలన్ లో ఉండే ఏదైతే మనం ఎక్స్పెక్ట్ చేసే, ప్రేక్షకుడు ఎక్స్పెక్ట్ చేసే ఆ విలనిజం కానీ, ఆ రివెంజ్ స్టోరీ అదంతా లేదని అనిపించింది. సో అదొక డ్రాబ్యాకే చెప్పాలంటే. ఇక చెప్పాలంటే ఇంకా కొన్ని క్యారెక్టర్స్ ఉన్నాయి, అవి కూడా ఇంతకుముందు వేరే సినిమాల్లో ఇంపార్టెంట్ రోల్సే ఉన్న క్యారెక్టర్స్ కూడా ఇక్కడ కొంతవరకు న్యాయం చేసినాయని చెప్పొచ్చు. కానీ ఎందుకో ఓవరాల్గా అయితే నాకు అంత అనిపించలేదు. ఫస్ట్ హాఫ్ అయితే అసలు చాలా, అంటే ఫస్ట్ హాఫ్ అయితే సెకండ్ హాఫ్ కోసం వెయిట్ చేయాల్సి వచ్చింది తప్ప ఫస్ట్ హాఫ్ ఎప్పుడైపోతే ఎప్పుడైపోతుంది అన్నట్టుగా ఉంది. కానీ ఫస్ట్ హాఫ్లో ఎంటర్టైన్మెంట్ అయితే లేదనే చెప్పుకోవచ్చు. మెయిన్ అంటే ఈ సినిమాలో చెప్పాలంటే తమన్ న్యాయం చేసిందని చెప్పొచ్చు. అండ్ ప్రజ్ఞా జైస్వాల్ హీరోయిన్ కూడా ఓకే. అంటే బేసిక్గా కొన్ని సినిమాల్లో హీరోయిన్స్ వచ్చిపోవడము, పర్పస్ లేకుండా ఉండడము, ఏదో పెట్టాలి కాబట్టి అనకుండా ప్రజ్ఞా జైస్వాల్కి ఉన్నంత క్యారెక్టర్లో మంచి క్యారెక్టరే ఉంది అండ్ పర్ఫార్మెన్స్ కూడా బాగుంది. ఇక బాలయ్య బాబుది చెప్పిన కదా, బాలయ్య బాబుది యాక్షన్ ఓకే, బట్ డైలాగ్స్ లేకపోవడం వల్లనే మెయిన్ సినిమా అంతా డల్ అనిపించింది నాకు. సో దానివల్లనే చూసే ప్రేక్షకుడికి వాళ్ళ డైరెక్టర్స్ అండ్ టెక్నికల్ టీం వాళ్ళ కష్టం కనిపించాల్సిన అవసరం ఏముంది, మనం పెట్టిన డబ్బులకి ఎంటర్టైన్మెంట్ కదా కావాల్సింది. సో చూసే ప్రేక్షకుడు అదే కదా ఎక్స్పెక్ట్ చేసేది. సో అది కాకుండా సో ఎంత కష్టపడ్డా ఏం చేసినా కానీ 2.5 గంటలు థియేటర్లో కూర్చొని ఆ ఎమోషన్ కానీ ఆ సినిమాలో ఉండే ఆ ఏదైతే పర్పస్ ఉందో అది మనకు, అంటే ఆ ఎమోషన్, సినిమాలో ఉండే ఎమోషన్ మాత్రమే, ఎంటర్టైన్మెంట్ మాత్రమే ప్రేక్షకుడికి కావాలి. సో అది దాని విషయంలో నాకెందుకో డిసప్పాయింట్మెంటే అనిపించింది. ఇక కామెడీ విషయానికి వస్తే ఫస్ట్ హాఫ్లో హే అని ఒకసారి, సెకండ్ హాఫ్లో అని 2 సార్లు అంతవరకు నవ్వాల్సి వచ్చింది. సో కామెడీ అయితే వీటీవీ ఉన్నాడు కదా, అదే ఎవడు వీడు ఇంత టాలెంటెడ్, ఆయన ఎంటర్టైన్మెంటు ఒక 1 or 2 minutes ఉంటుంది. సో ఫస్ట్ హాఫ్లో సత్య కూడా కొంతవరకే ఉంటుంది, బట్ ఓకే. బట్ సరయుదైతే డబల్ మీనింగ్ డైలాగ్స్ ఉంటాయి కానీ ఓకే, ప్రేక్షకుడు చూసే ప్రేక్షకుడు అయితే అక్కడ కనెక్ట్ అయిపోతాడు. సో బాగా నవ్వుకుంటాడు. సో ఇట్లా 1-2 చోట్ల అంటే సరయు కామెడీ వల్ల కొన్ని కొన్ని చోట్ల నవ్వుతాడు ప్రేక్షకుడు. అండ్ సెకండ్ హాఫ్లో వీటీవీ క్యారెక్టర్ వల్ల నవ్వుతారు. కానీ అట్లా 1-2 సార్లు కామెడీ విషయంలో అయితే 1-2 సార్లు నవ్వుతాడు తప్ప ప్రేక్షకుడు. ఇక అంతే, ఎంతసేపు ఉన్న ఈ కొట్లాటనేనా అన్నట్టుగా, ఈ కొట్లాడు ఇదే నారా ఆయన సినిమా అన్నట్టుగా అనిపిస్తుంది.
బట్ పర్పస్ఫుల్ స్టోరీ అయినప్పటికి కూడా బాబీ కొల్లి ఎందుకో డిసప్పాయింట్ చేసిందనే చెప్పుకోవచ్చు సినిమాలో. సో అది, so it's up to you, పోవాలా థియేటర్కి లేదా అనేది, ఓటీటీకి నెట్ఫ్లిక్స్లో చూడాలా ఓటీటీ ఇంకో 1 మంత్ అయితే అనేది అది మీ ఇష్టం. సో ఇది సో daaku maharaj movie గురించి రివ్యూ. సో మరి నా రివ్యూ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో రివ్యూతో నెక్స్ట్ వీడియో కలుద్దాం. అంతవరకు బాయ్.